Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. So ఇవాళ వచ్చేసి నేను prayagraj అయితే వెళ్తున్నానండి. alahabad, uttarapradesh prayagraj కి mahakumbhmela అయితే జరుగుతుంది కదా. ప్రతి 144 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే mahakumbhmela అయితే మీకు చూపించడానికి అయితే వెళ్తున్నాను. సో ఈ దారిలో మనకి దారి పొడుగున వచ్చే వారణాసి కానివ్వండి, అయోధ్య కానివ్వండి, ఇంకో కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి. అవి కూడా నేను మీకు కవర్ చేసి అయితే చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ఇప్పుడు మనం వచ్చేసి బెల్లంపల్లి నుంచి tempotraveller అయితే బుక్ చేసుకొని వెళ్తున్నాము. 10-11 మంది అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మనకు మందమర్రి నుంచి ఆల్రెడీ బయలుదేరిందట. సో ఇప్పుడు ఎనల బస్ దాటిన తర్వాత హనుమాన్ స్టాచ్యూ దగ్గర అయితే నేను ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఉన్నాను. సో ఇక్కడ నన్ను పికప్ చేసుకొని వెళ్తది. సో మీకు ఆన్ the way మీకు డీటెయిల్ గా మొత్తం అయితే చూపిస్తాను. వెళ్ళాల్సిన tempotraveller అయితే వచ్చేసిందండి. ఇదే చూడొచ్చు, ఏసీ tempotraveller ఇది. సో ఎక్కిన తర్వాత మీకు అయితే డీటెయిల్ గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అంతా.
tempotraveller లోపల వ్యూ చూసుకున్నట్లయితే మనకు టీవీ కూడా అరేంజ్ చేశారు. అండ్ సీట్స్ వచ్చేసి చాలా బాగున్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, కొంచెం ఒరగడానికి బాగున్నాయి. అండ్ మేము ముందట ఒక 2 వరుసల సీట్లు ఎత్తేసి ఈ విధంగా బెడ్ అరేంజ్ చేసాం, ట్రావెలింగ్లో కంఫర్ట్ ఉంటుందని చెప్పి.
ఇది వచ్చేసి మనకు ఐబీ తాండూరు అండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఐబీ తాండూరు దగ్గర అయితే ఆగినాం. ఇక్కడ వచ్చేసి మనకు ఇంకొంతమంది అయితే ఎక్కుతారండి వెహికల్ లో.
సో ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళే మా టీం అందరండి. లగేజ్ అయితే వెనక ప్యాక్ చేసేసారు టోటల్గా చూడొచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మేము లోపలికైతే వెళ్తున్నాము. ముందుగా మేము వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ అయితే అవుతున్నామండి. చూడొచ్చు మీరు, మన తెలుగు వాళ్ళకి నమ్మకాలు చాలా ఎక్కువగా ఉంటాయి కదా. సో నమ్మకమే దేనికైనా పెట్టుబడి అంటారు కదా. సో ఈ విధంగా అయితే వెళ్ళాలి. సో మా టీం అందరూ వెహికల్ లోపలికైతే ఎక్కేశారు. మేమందరము 11 మెంబర్స్ అండి, డ్రైవర్స్ తోటి కలిపి 13 మెంబర్స్ అయితే ఉన్నాము. సో సీట్కి ఒకరు కాగా ముందర బెడ్ మీద అయితే ఇద్దరు అయితే కంఫర్టబుల్గా అయితే మంచిగా పడుకోవచ్చు నీట్గా.
కుంభమేళకి వెళ్తున్న టీం వచ్చేసి ఇదండి. సో వీళ్ళంతా చూసుకోవచ్చు, మనకు అందరు వచ్చేసి ఐబీ తాండూరు లోకల్ సైడ్ వాళ్ళే అందరు వచ్చేసి. అసలు అంతా ఇక్కడ లోకల్టే కదా ఇక మొత్తానికైతే.
మనకంటూ లైఫ్లో కొన్ని గుర్తుండే మెమరీస్ అయితే క్రియేట్ చేసుకోవాలి. ఇలా గ్రూప్స్ తోటి కలిసి వెళ్ళినప్పుడు ఆ మెమరీస్ అయితే మామూలుగా ఉండవు. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తోటి అయితే ట్రై చేయండి.
మనం ఏ ప్లాన్ చేసుకున్నా దానికి ఒక మాస్టర్ ప్లాన్ అనేది వెనకాల అయితే ఉంటది. సో ఈ రోజు వచ్చేసి మన వెనకాల ఉన్న ప్లాన్ వచ్చేసి అంజన్న గారు. సో అంజన్న వచ్చేసి ఇక్కడే లోకల్, ఐబీ తాండూరు లోకలే. నెక్స్ట్ ఇంకో ప్లాన్ చేయాలన్న మీరు ఖచ్చితంగా.
అంటే ఎట్లా ప్లాన్ చేస్తారంటే ఎవరు లేకున్నా అందరూ అంటే ఒకరే తక్కువ ఉన్నారు. అది స్టార్టింగ్ ప్లాన్.
వచ్చేసి ఒక టీవీ కూడా ఉంది. దీని బాక్సెస్ చూసుకుంటే అక్కడ వెనక సైడ్ అవుతున్నాయండి.
మనము వాంకిడి చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మీరు చూసుకోవచ్చు, వెనక సైడ్ అయితే మనకు చెక్ పోస్ట్ అయితే కనిపిస్తుంది, ఆర్టీఓ అని చెప్పి రాస్తుంది అక్కడ సైడ్. సో ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్తే మనం వచ్చేసి తెలంగాణ బార్డర్ అయితే క్రాస్ చేస్తాము. క్రాస్ చేసి మనం అయితే అఫీషియల్ గా మనకు మహారాష్ట్రలోకి అయితే ఎంటర్ అవుతాము. సో వీడియో మొత్తం అయితే చూడండి, ఏ విధంగా ఉందో కింద కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్.
తెలంగాణకి అండ్ మహారాష్ట్రకి మధ్య ఈ టన్నెల్ ఒకటి ఉంటుందండి. ఈ టన్నెల్ కింద అండర్ గ్రౌండ్ టన్నెల్ దాటినట్టయితే మనమైతే అఫీషియల్గా మహారాష్ట్రలోకి ఎంట్రీ అయినట్టే.
వెనక బ్యాక్ సైడ్ కనిపిస్తున్న టోల్ గేట్ వచ్చేసి మహారాష్ట్రలో వచ్చిన ఫస్ట్ టోల్ గేటు. సో ఇక్కడ వచ్చేసి మనం టెంపరీ పర్మిట్ అయితే తీసుకోవాలి. సో టెంపరీ పర్మిట్ తీసుకోవడానికి మా డ్రైవర్ వచ్చేసి ఈ వెనక ఉన్న బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళాడు. సో చూసారు కదా ఈ ప్లేస్ అంతా ఎంత పీస్ఫుల్గా ఉందో, చాలా బాగుంది. నేను మైక్ కూడా కనెక్ట్ చేయలేదు, డైరెక్ట్ మాట్లాడుతున్నా. చాలా బాగుంది ఈ ప్లేస్ వచ్చేసి, ప్రశాంతంగా ఉంది, నీట్గా, ఎక్కువగా వెహికల్ సౌండ్స్ అవి ఇవి ఏం లేకుండా. So finally we reach to Ballarshah. మనం బల్లార్షా బల్లార్షా అంటూ ఉంటాం, అయితే బల్లార్షా రోడ్ మీద అయితే ఫస్ట్ టైం అయితే వచ్చినాం. ఇప్పుడు మనం మహారాష్ట్రలోని ఫేమస్ మహంకాళి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఆన్ the వేలో ఉంది. ఇంకో 3 కిలోమీటర్స్ ఉందండి మహంకాళి టెంపుల్ ఇక్కడ నుంచి. వచ్చేసి చంద్రపూర్లో ఉంది. చంద్రపూర్ మన దగ్గర నుంచి అంటే బెల్లంపల్లి, మంచిర్యాల ఆ ఏరియా నుంచి వచ్చేసి 100 చేంజ్ అయితే వస్తుంది కిలోమీటర్స్. సో మహంకాళి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం, చూసుకోవచ్చు మీరు. మహంకాళి మాతా మహంకాళి నగరి చంద్రపూర్ అని చెప్పి అయితే రాసుంది. సో ఈ దారి గుండా అయితే మనం మహంకాళి టెంపుల్కి అయితే వెళ్ళాలి. టైము 8 గంటలు అయితే అవుతుందండి. మనం వచ్చేసి మహంకాళి టెంపుల్ కి అయితే రీచ్ అయ్యాము. సో మహంకాళి టెంపుల్ ఇగో ఈ సైడ్ అవుతుంది, మీరు చూడొచ్చు, లైట్ గా కనిపిస్తుంది మనకు చెట్టు సైడ్ నుంచి. సో డీటెయిల్ గా అయితే చూపిస్తాను మీకు. చూసుకున్నట్లయితే ఎంత కలర్ఫుల్ గా ఉంది చూడండి ఒక్కసారి. ఇది అన్ని షాప్స్ వచ్చేసి మనం టెంపుల్ కి వెళ్ళే దారిలో అవుతున్నాము. మీకు టెంపుల్ సైడ్ నుంచి ఆ డప్పుల సౌండ్లు అవి ఇవి అయితే వినిపిస్తున్నాయి అనుకుంటా. చాలా బాగుంది కదా కలర్ఫుల్ గా ఇదంతా. ఎంట్రన్స్ అయితే ఇటు ఉందండి. సో టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత చూసుకున్నట్లయితే ఇగో ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది. మనకి ఎంట్రన్స్ లో వచ్చేసి ఒక టెంపుల్ అవుతుంది, చాలా ఓల్డెస్ట్ టెంపుల్ లాగా ఉంది, చూడొచ్చు మీరు. ఆంజనేయ స్వామి టెంపుల్, జై బజరంగ్ బలి అని చెప్పి రాసింది. పక్కకే చూసుకున్నట్లయితే ఒకటి ఈ విధంగా ఉంది. ఇదే నా టెంపుల్ అనేది చూడాలి ఒకసారి మరి వెళ్ళి. చాలా బాగుందండి ప్లేస్ వచ్చేసి, చాలా అంటే చాలా బాగుంది. అనుకోకుండా వచ్చినా కానీ చాలా బాగుంది. సో మనకు టెంపుల్ అనగానే గుర్తొచ్చేటివి ఎక్కువగా ఇగో ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతా ఉంటారు, మీరు చూడొచ్చు సింహం ఫొటోస్. సో ఇది వచ్చేసి ప్రవేశ ద్వారం అని చెప్పి అయితే రాసింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పాదాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. సో మనం ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికైతే వెళ్తున్నాము. చాలా ఖాళీ ఉందండి, మీరు కూడా వచ్చేదంతా క్రౌడ్ వచ్చేసి చాలా తక్కువగా ఉన్నారు. ఇవాళ సండే అయినప్పటికీ, అంటే ఇవాళ 26 జనవరి ఈ వీడియో రికార్డ్ చేసే డేట్ వచ్చేసి, ఇవాళ సండే అయినప్పటికీ క్రౌడ్ వచ్చేసి ఓన్లీ మార్నింగ్ టైంలో మాత్రం ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ టైంలో కాస్త అయితే తక్కువగానే ఉన్నారు. చాలా పీస్ఫుల్ గా ఉందండి వాతావరణం కూడా, చాలా ప్లెజెంట్ వెదర్ అయితే ఉంది, చాలా బాగుంది. లోపలికి రాగానే మనం చూసుకుంటే అయితే ఇగో ఈ విధంగా ఉందండి టోటల్ గా లోపల వచ్చేసి.
దేవుడు వచ్చిన వాళ్ళని చూసుకుంటే ఈ విధంగా అయితే ఉందండి. వచ్చేసి ఏదో అయితే రాసుందండి, మీరు చూడొచ్చు. డీటెయిల్ గా అయితే చూపిస్తాను, మెల్లిగా తర్వాత అయితే చదువుకుందాం.
అమ్మవారిని కెమెరాలో రికార్డ్ చేయొద్దు కాబట్టి నేనైతే కెమెరాలో రికార్డ్ చేయట్లేదు. ఇది లోపల గర్భగుడిలో తీస్తున్న వీడియో అండి.
అమ్మవారు వచ్చేసి మనకు అండర్ గ్రౌండ్ లో ఉన్నారు కదా. సో అండర్ గ్రౌండ్ లో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి ఈ విధంగా అండర్ గ్రౌండ్ నుంచి ఒక టన్నెల్ లాగా అయితే ఉందండి. సో ఇక్కడ వచ్చేసి ఇది కూడా ఒకటి ఉందండి, మీరు చూడొచ్చు. సో దీంట్లో నుంచి అయితే చూస్తున్నారు, మరి దీంట్లో నుంచి ఏం కనిపిస్తుంది, డబ్బులు అయితే వేస్తున్నారు. సో దీంట్లో నుంచి మీరు చూసుకోవచ్చు ఇదంతా.
మహంకాళి అమ్మవారు వచ్చేసి కింద అండర్ గ్రౌండ్లో ఉంటారండి. నేను ఇంతకుముందు చూపించిన టన్నెల్ ఉంది కదా, ఆ చిన్న టన్నెల్ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళి అయితే పడుకొని ఉన్న అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు.
అమ్మవారు వచ్చేసి ఇక్కడ ఉంటారండి. సో దీంట్లో నుంచి అందరూ అయితే చూస్తున్నారు. ప్రజెంట్ అండి మనం టెంపుల్ నుంచి అయితే బయటకే వెళ్తున్నాం. ఒకసారి ఈ టెంపుల్ యొక్క ఓవర్ వ్యూ మొత్తం చూసుకోండి. ఈ ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో, చాలా ఓల్డ్ది కదా, చాలా బాగా అయితే డిజైన్ చేశారండి, చాలా బాగుంది. సో దీంట్లో వచ్చేసి మనకు చిన్న గుహలాగా అయితే ఉంటుంది. అమ్మవారు వచ్చేసి పడుకొని ఉన్నట్టు ఉంటారట. సో ఈ పక్క నుంచి ఒక చిన్న గుహలాగా ఉంది కదా, దాంట్లో నుంచి ఇంతకు ముందు ఎవరు వెళ్తే చనిపోయారట గాలి ఆడక కూడా. సో దాని వల్ల ఇదైతే నిషేధించారట ఆ దారి. మనకు బయట వచ్చేసి డిస్ప్లేలో ఇక్కడ పడుకొని ఉన్నట్టు కనిపిస్తున్నారు చూసారా. సో చూడొచ్చు మీరు ఇక్కడ పడుకొని ఉన్నట్టు కనిపిస్తున్నారు కదా అమ్మవారు. మళ్ళీ వెళ్ళిపోయింది, చూద్దాం. చంద్రపూరి మహంకాళి అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టెంపుల్ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఏమైనా దీన్ని మళ్ళీ షూరు ఇక్కడ నుంచి మళ్ళీ ట్రావెల్ ఇక. సో నాకు తెలిసి ఒక 100 చేంజ్ ఏమి వచ్చాము అంతే బెల్లంపల్లి నుంచి. మరి లోపలికైతే అలో చేస్తున్నారండి. ఎంత మంది ఉన్నారో చూడొచ్చు, ఇక్కడ పెద్ద లైన్ అవుతుంది. అదే మార్గం నుంచి వెళ్ళి అదే మార్గం నుంచి మళ్ళీ బయటకైతే రావాలి. సో ఒక నలుగురు ఐదుగురు అయితే పంపించి మళ్ళీ ఆ నలుగురు ఐదుగురు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అయితే లోపలికైతే పంపిస్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి అయితే లోపలికైతే వెళ్తున్నారు. ఇదంతా క్రౌడ్ చేసుకుంటే చాలా క్రౌడ్ అయితే తయారైంది లోపలికి పంపించేసరికి. బయటకు పోయిన వాళ్ళు అందరు వచ్చేసి మళ్ళీ లోపలికైతే వచ్చేసారు. ఇక్కడ చూసుకున్నట్లయితే లోపల నుంచి అయితే బయటకైతే వస్తున్నారండి జనాలు. సో ఈ విధంగా ఒకరికొకరు లోపలికి వెళ్ళి అదే రూట్ గుండా మళ్ళీ బయటకైతే రావాలి, దర్శనం కంప్లీట్ చేసి.
మనం ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నామండి. ఇగో ఈ విధంగా అంగబడి మాత్రమే లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అమ్మవారిని చూడాలంటే మోకాళ్ళ మీద చూడొచ్చు.
బయటకు వెళ్ళిపోయామండి. ఆల్మోస్ట్ బయటకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కింద అండర్ గ్రౌండ్ లో ఉన్న అమ్మవారి దర్శనానికి అయితే పిలుస్తున్నారు అన్నట్టు ఇక్కడ చెప్పారు. సో మళ్ళీ ఇక్కడికి వచ్చి కింద ఉన్న అమ్మవారి అండర్ గ్రౌండ్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. చాలా బాగుందండి నిజంగా, చాలా పీస్ఫుల్ గా ఉంది ఇక్కడ వచ్చేసి.
మీరు ఎప్పుడైనా మనకు మంచిర్యాల, బెల్లంపల్లి, కాగజ్నగర్, ఆసిఫాబాద్ వీళ్ళకి చాలా దగ్గర ఉంది కాబట్టి మీకు ఎప్పుడైనా మంచి ఫ్రీ టైం చూసుకొని మీరైతే వచ్చి ఈ అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. చంద్రపూర్ మనకు మహంకాళి అమ్మవారి టెంపుల్.
టెంపుల్ మనకి రోడ్ పక్కనే ఉంటుందండి. చాలా ఓల్డెస్ట్ టెంపుల్, చూడొచ్చు మీరు ఇక్కడ.
Morning to everyone. Time వచ్చేసి మార్నింగ్ 7:30 అవుతుంది. నైట్ చలి అయితే మామూలుగా లేదండి. ఇటు సైడ్ చలి ఎక్కువగానే ఉంది నార్త్ ఇండియా సైడ్. సో ఇప్పుడైతే ఎంపీ అయితే దాటిపోతున్నాం. ఇంకొకటి కాసేపట్లో మనకు uttarapradesh అయితే రీచ్ అవుతాం. ఒక 10, 10:30 వరకు అయితే రీచ్ అవుతాం. ఇంకో 200 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. సో మధ్యలో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుందాం అని చెప్పి ఒక చిన్న హోటల్ దగ్గర ఆగామండి. ఆ హోటల్ కూడా చూడడానికి చాలా బాగుంది, మీకు చూపిస్తాను చూడండి. బయట వచ్చేసి వింటేజ్ స్టైల్లో ఏ విధంగా ఉన్నాయో. ఇది వచ్చేసి మనకు మెయిన్ హైవే అండి, జస్ట్ హైవే పక్కకే అవుతుంది. సో మనోళ్ళందరూ వచ్చేసి బ్రషెస్ అయితే చేస్తున్నారు ఇక్కడ, చూసుకోవచ్చు మీరంతా. సో మనం కూడా ఇప్పుడు బ్రష్ చేసి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంత టీ ఏదైనా తాగి మళ్ళీ ఇక్కడికి వెళ్ళి అయితే స్టార్ట్ అవుదాం.
నిజంగా అండి, ఇలా గ్రూప్తో కలిసి ఇలా సినిమా చూసుకుంటూ పోతూ ఉంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారైనా. ఈ రోడ్లో మనకు వచ్చేసి లైట్గా ఘాట్ సెక్షన్ కూడా వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇలా రోడ్డును చెక్కి మామూలుగా రోడ్ వేస్తారు కదా, దాన్ని ఘాట్ సెక్షన్ అంటారు. కాకపోతే చాలా ఎక్కువగా అయితే కాదు, చాలా నార్మల్గానే ఉంది. అండ్ మనకు రైట్ సైడ్ వచ్చేసి చూసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ వ్యూస్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు ఇక్కడ. సారీ, లెఫ్ట్ సైడ్ కాండి, రైట్ సైడ్ కాదు. లెఫ్ట్ సైడ్ వచ్చి చాలా బ్యూటిఫుల్ వ్యూస్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది. మనమైతే అఫిషియల్గా ఇప్పుడు uttarapradesh లో అవుతున్నాము. మనం ఇంకొక జస్ట్ 100 కిలోమీటర్స్ టు mahakumbhmela అంతే, అంటే prayagrajకి జస్ట్ 100 కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉన్నాము. ఇక్కడ కనబడుతున్న వాటర్ బాటిల్స్ మొత్తం 15 అండి. ఈ 15 వాటర్ బాటిల్లకు కలిపి ఎంత తెలుసా? జస్ట్ 200 మాత్రమే ఛార్జ్ చేశారు.
మనం prayagrajకి ఇంకొక 47 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. సో ఇక్కడ ఒక దాబా అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి మనకు 1 o'clock అయితే అవుతుంది. సో ఇక్కడ ఏమైనా తిని అక్కడికి prayagraj దగ్గరికి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉంటాయో తెలియదు. మనం ఎప్పుడన్నా ట్రిప్స్ కి బయటకు వెళ్ళినప్పుడు ముందే తిని వెళ్తే కనుక మనకు కొంచెం ఆసరా అయితే ఉంటది. అక్కడ పరిస్థితులు ఎట్లుంటాయో, నడుచుడు ఉంటుందో ఎట్లుంటుందో తెలియదు కాబట్టి జస్ట్ కొంచెం మనం ఫుడ్కి ఎండకుండా ఉండాలి ఎప్పుడైనా. ఇగో ఈ దాబా దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. అనుపమ్ దాబా అట ఇది చూసుకున్నట్లయితే. దాబాలో చూసుకుంటే మన వాళ్ళందరూ ఫుడ్ తినడానికి అయితే రెడీగా అయితే కూర్చున్నారు మంచిగా నీట్ గా. ఈ థాలీ వచ్చేసి మనకు 130 రూపీస్ అయితే పడింది. 2 చపాతీస్ అండ్ రైస్, 2 సబ్జీ అంటే కర్రీ, ఇది పప్పు అనుకుంటా, అండ్ ఆనియన్. బాగుంది చూడడానికి అయితే. మనం ఫైనల్ గా ప్రయాగకి అయితే రీచ్ అయ్యామండి. ఇక్కడికి వెళ్ళి వచ్చేసి మనకు సంగమం అయితే కొంచెం దూరంలోనే ఉంది. అదే యమున, గంగా, సరస్వతి సంగమం ఉంటుంది కదా, వచ్చేసి కొంత దూరంలోనే ఉంది.
ఈ వీడియో రికార్డ్ చేస్తున్న డేట్ వచ్చేసి 27th జనవరి అండి. 27th జనవరి రోజు మాకు వచ్చేసి 5 కిలోమీటర్స్ ముందు అయితే మాకు పార్కింగ్ అయితే ఇచ్చారు. సో తర్వాత రోజుల్లో ఏ విధంగా ఉంటే తెలియదు. ఇప్పుడు ఏంటంటే మేము వెహికల్ వచ్చేసి 5 కిలోమీటర్స్ ముందే పార్కింగ్ అయితే చేసి 5 కిలోమీటర్స్ సంగమానికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలి.
సో మనకు అక్కడ వచ్చేసి సంగం అని చెప్పి కనిపిస్తుంది చూసారా. సో ఆ దిక్కు అయితే మనం వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి అయితే పోలీస్ వాళ్ళు అయితే ఇగో బండ్లన్నీ అటు డైవర్ట్ అయితే చేస్తున్నారు.
Finally we reach to parking place అండి. మీరు చూసుకోవచ్చు ఇక్కడ మహాకుంభమేళకి అయితే వచ్చేసాము. సో ఇదంతా చూసుకుంటే చాలా గలీజ్గా ఉందండి. ఎక్కడ పడితే అక్కడ మొత్తము బాత్రూమ్ అయితే పోయి ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా స్టెప్ అయితే వేసుకుంటా వెళ్ళాలి. సో మన వెహికల్ అయితే వెనక సైడ్ అయితే పార్క్ చేసాము. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనము బై వాక్ అయితే మనము అక్కడ సంగమం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఏది గంగా యమున సరస్వతి సంగమం దగ్గరికి అయితే ఇక్కడ నుంచి బై వాక్ అయితే వెళ్ళాలి. ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే మనకు 5 అయితే అవుతుంది ఈవినింగ్. నిన్న ఈవినింగ్ 3 car 4కి మేము బయలుదేరిన వాళ్ళం. ఇప్పుడు ఇక్కడికి పార్కింగ్ రీచ్ అయ్యేసరికి 5 అయితే అవుతుంది. చూసుకున్నట్లయితే మొత్తం పార్కింగ్ ప్లేస్ వచ్చేసి ఈ విధంగా ఉందండి ఇక్కడ. ఇంకా ఇది చాలా తక్కువ, కొంచెం ముందడికి అయితే చాలా ఎక్కువ ఉంది పార్కింగ్ ప్లేస్ వచ్చేసి. ఇటు సైడ్ ఆవ తోట అండి. మనకు ఆవాలంటారు కదా ఇంట్లో మనము వంటలో యూజ్ చేసుకున్నట్టు, అవి వచ్చేసి ఇగో ఆవ తోటలండి. ఈ మొత్తము పసుపు కలర్ లా కనిపిస్తున్నాయి వచ్చేసి. సో ఇది వచ్చేసి చాలా గొప్పదండి. 144 years ఒకసారి వచ్చేది ఇది, not a joke ఇది. ఖచ్చితంగా మీకు అవకాశం ఉన్నట్లయితే ఖచ్చితంగా వచ్చి అయితే విజిట్ చేయండి మహాకుంభమేళ. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి పూర్తిగా ఈ మహాకుంభమేళ మేము వెహికల్ పార్కింగ్ చేస్తున్నాం కదా, వెహికల్ పార్కింగ్ చేసిన దగ్గర నుంచి మనము మహాసంగమం, ఈ గంగా యమున సరస్వతి నదుల సంగమం దగ్గరికి వెళ్ళే దగ్గరికి మొత్తం అయితే నేను డీటెయిల్గా అయితే చూపిస్తాను. Stay tuned.